Good morning, welcome to Ismart Maruthi Magics YouTube channel. నా పేరు మారుతీరామ్ సింగ్, పోరంకి, విజయవాడ. ఆన్లైన్ లేదా ఆఫ్లైన్లో వేదిక్ మ్యాథ్స్ క్లాసెస్ కావాల్సిన వారు ఈ నెంబర్ని సంప్రదించండి. అదే విజయవాడలో ఉంటే పోరంకిలో నేరుగా వేదిక్ మ్యాథ్స్ క్లాసెస్ అటెండ్ అవ్వచ్చు. పోరంకి బిఎస్ఎన్ఎల్ ఆఫీస్ దగ్గర నా అడ్రస్. మీ స్కూల్స్, కాలేజెస్లో ఆన్లైన్ క్లాసెస్ కావాలన్నా, డైరెక్ట్ క్లాసెస్ కావాలన్నా, ఆఫ్లైన్ క్లాసెస్ కావాలన్నా ఈ ఫోన్ నెంబర్ని సంప్రదించండి. సో ఈ వీడియోలో మనం కొన్ని స్క్వేర్స్ చాలా సింపుల్గా ఎలా చేయొచ్చు, వాటిని మ్యాజిక్ స్క్వేర్స్ అని పిలుచుకోవచ్చు. ఎలా చేయాలో చూద్దాం. ఉదాహరణకి ఫార్టీ వన్ నుంచి ఫార్టీ నైన్ దాకా సింపుల్గా స్క్వేర్స్ ఎలా చేయాలో చూద్దాం. Forty one square, forty two square, forty three square, forty square four square. అన్నిటికీ ట్వంటీ ఫైవ్ రాసేయండి. ఇవన్నీ ట్వంటీ ఫైవ్ బేస్డ్ స్క్వేర్స్, అన్నిటి ఎదురుగుండా ట్వంటీ ఫైవ్ రాసేసుకుందాం. సో ఇప్పుడు ఫిఫ్టీతో కంపేర్ చేద్దాం. ఇవన్నీ ఫిఫ్టీకి దగ్గరగా ఉన్నాయి, ఆ విషయం గుర్తుపెట్టుకోండి. ఫార్టీ వన్ ఫిఫ్టీ కన్నా నైన్ చిన్నది, ఎంత చిన్నదో చూసుకోవాలి, నైన్ చిన్నది. సో ఇక్కడ మైనస్ నైన్ కనపడుతుంది. ట్వంటీ ఫైవ్లోంచి నైన్ లెస్ చేసి నైన్ స్క్వేర్ పక్కనే వేసేస్తాం. ట్వంటీ ఫైవ్లోంచి నైన్ లెస్ చేస్తే sixteen, nine square eighty one, one six eight one answer. గుర్తుపెట్టుకోండి, ఇక్కడ ఎంత లెస్ చేస్తే అంతే స్క్వేర్ చేయాలి, ఈ రెండు ఈక్వల్గా ఉండాలి. ఇక్కడ చూడండి, ఫార్టీ టూ స్క్వేర్ ఫిఫ్టీ కన్నా చిన్నది, చిన్నది అనే విషయాన్ని మైనస్తో ఇండికేట్ చేస్తాం. ఎంత చిన్నది? ఎయిట్ చిన్నది. సో ట్వంటీ ఫైవ్లోంచి ఎయిట్ లెస్ చేయండి, ఎయిట్ స్క్వేర్ పక్కనే రాయండి. ట్వంటీ ఫైవ్ మైనస్ ఎయిట్ చూడండి, seventeen, eight square sixty four, one seven six four answer. అలాగే ఫార్టీ త్రీ చూడండి, ఫిఫ్టీ కన్నా ఎంత చిన్నది? సెవెన్ చిన్నది. ట్వంటీ ఫైవ్లోంచి సెవెన్ లెస్ చేయండి, seven square one eight four nine answer. అలాగే ఫార్టీ ఫోర్ స్క్వేర్ ఫిఫ్టీ కన్నా సిక్స్ చిన్నది, ట్వంటీ ఫైవ్లోంచి సిక్స్ లెస్ చేసి సిక్స్ స్క్వేర్ పక్కన రాసేయండి, one nine three six answer. So వీటన్నిటికీ కూడా ట్వంటీ ఫైవ్ బేస్గా తీసుకుంటాం, అన్నిటికీ ట్వంటీ ఫైవ్ రాసేసుకోండి. ఇప్పుడు చూడండి, ఫిఫ్టీ కన్నా ఫార్టీ ఫైవ్ చిన్నది, మైనస్ ఎంత చిన్నది? ఫైవ్ చిన్నది. ట్వంటీ ఫైవ్లోంచి ఫైవ్ లెస్ చేయండి, ఫైవ్ స్క్వేర్ పక్కనే రాసేయండి.
Twenty five minus five twenty, five square twenty five. Forty six చూడండి, ఫిఫ్టీ కన్నా ఫోర్ చిన్నది. ట్వంటీ ఫైవ్లోంచి ఫోర్ లెస్ చేయండి, ఫోర్ స్క్వేర్ పక్కనే రాసుకోండి. Twenty five minus four twenty one, four four జా సిక్స్టీన్. అయితే ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి, ఇక్కడ టూ డిజిట్స్ కంపల్సరీ ఉండాలి. ఇప్పుడు చూద్దాం, ఫార్టీ సెవెన్ ఫిఫ్టీ కన్నా త్రీ చిన్నది. ట్వంటీ ఫైవ్ మైనస్ త్రీ పక్కనే త్రీ స్క్వేర్ రాసుకోండి. ట్వంటీ ఫైవ్లోంచి త్రీ లెస్ చేస్తే ట్వంటీ టూ, మనకి త్రీ స్క్వేర్ నైన్ మాత్రమే వస్తుంది. కానీ ఇక్కడ టూ డిజిట్స్ గ్యారంటీగా ఉండాలి. So two two zero nine answer అవుతుంది. ఫార్టీ ఫైవ్ టూ చిన్నది ఫిఫ్టీ కన్నా, ట్వంటీ ఫైవ్ మైనస్ టూ పక్కనే టూ స్క్వేర్ రాసుకోండి, two three zero four answer అవుతుంది. ఫార్టీ నైన్ వన్ చిన్నది ఫిఫ్టీ కన్నా, ట్వంటీ ఫైవ్ మైనస్ వన్ పక్కనే వన్ స్క్వేర్ రాసుకోండి, two four zero one answer అవుతుంది. ఇప్పుడు ఫిఫ్టీ వన్ నుంచి ఫిఫ్టీ నైన్ దాకా ఎలా చేయాలో చూద్దాం. Fifty one square twenty five రాసుకోండి, ఇవి కూడా అంతా twenty five based. Fifty two square ఇక్కడ ట్వంటీ ఫైవ్ రాయండి. ఫిఫ్టీ త్రీ స్క్వేర్ ఇక్కడ twenty five. Fifty four square twenty five. Fifty five square twenty five. Fifty six square twenty five. ఈ రకంగా ఫార్టీ వన్ నుంచి ఫిఫ్టీ నైన్ దాకా స్క్వేర్స్ అన్నిటికీ ట్వంటీ ఫైవ్ బేస్గా తీసుకుంటాం. ఇప్పుడు అబ్జర్వ్ చేయండి, ఇప్పుడు ఫిఫ్టీ కన్నా పెద్ద నెంబర్ ఇందాక మనం మైనస్ చేసాం, ఎందుకంటే ఫిఫ్టీ కన్నా చిన్న నెంబర్లు కాబట్టి forty one to forty nine. ఇక్కడ చూడండి, ఫిఫ్టీ వన్ ఫిఫ్టీ కన్నా వన్ పెద్దది, ఇక్కడ క్లియర్గా కనిపిస్తుంది మనకి. సో ట్వంటీ ఫైవ్కి వన్ యాడ్ చేయండి, వన్ స్క్వేర్ పక్కనే రాసుకోండి. Twenty five plus one twenty six, one square one, కానీ ఇక్కడ టూ డిజిట్స్ ఉండాలి కాబట్టి zero one, two six zero one. Fifty two square fifty కన్నా ఎంత పెద్దది? టూ పెద్దది. చూడండి సింబల్ మారింది. ఇందాక చిన్నది అన్నప్పుడు మైనస్ యూస్ చేసాం, ఇప్పుడు పెద్ద నెంబర్లు కాబట్టి ప్లస్ యూస్ చేస్తున్నాం. ట్వంటీ ఫైవ్కి టూ యాడ్ చేయండి, టూ స్క్వేర్ పక్కనే రాసేయండి. Twenty five plus two twenty seven, two square four, కానీ జీరో ఫోర్ రాయాలి. ఫిఫ్టీ త్రీ స్క్వేర్ ఫిఫ్టీ కన్నా ఎంత పెద్దది? త్రీ పెద్దది. ట్వంటీ ఫైవ్కి త్రీ యాడ్ చేయండి, త్రీ స్క్వేర్ పక్కనే రాసేయండి, two eight zero nine answer. అలాగే ఫిఫ్టీ ఫోర్ స్క్వేర్ చేయాలి. ట్వంటీ ఫైవ్ కన్నా ఫిఫ్టీ కన్నా ఫోర్ పెద్దది. Twenty five plus four bar four square two nine one six. ఇక్కడ టూ డిజిట్స్ ఉన్నాయి కాబట్టి జీరో పెట్టక్కర్లేదు. అలాగే ఫిఫ్టీ ఫైవ్ స్క్వేర్ ఫిఫ్టీ కన్నా ఫైవ్ పెద్దది. Twenty five plus five bar five square Three zero two five answer. Fifty six square చూడండి, సిక్స్ పెద్దది, ఫిఫ్టీ కన్నా సిక్స్ పెద్దది. ట్వంటీ ఫైవ్కి సిక్స్ యాడ్ చేసి సిక్స్ స్క్వేర్ పక్కనే రాసేయండి. Answer three one three six. Next fifty seven square, అలాగే fifty eight square, fifty nine square. Forty fifty సిక్స్టీలో zero ఉన్న నెంబర్స్ ఈజీగా చేయొచ్చు. Four square sixteen double zero, five square twenty five double zero, six square thirty six double zero. అందుకని అవి విడిగా చెప్పట్లేదు. ఇప్పుడు ఫిఫ్టీ సెవెన్ స్క్వేర్ చూడండి, ట్వంటీ ఫైవ్, వీటికి కూడా twenty five base number. Fifty కన్నా ఫిఫ్టీ సెవెన్ ఎంత పెద్దది క్లియర్గా తెలుస్తుంది, ఎంత పెద్దదో సెవెన్ పెద్దది. Twenty five plus seven bar seven square three two four nine answer. Fifty eight square fifty కన్నా ఎయిట్ పెద్దది, twenty five plus eight bar eight square three three six four answer. Fifty nine square చూడండి, ట్వంటీ ఫైవ్ కన్నా నైన్ పెద్దది, twenty five plus nine bar nine square three four eight one answer. ఈ రకంగా forty one to fifty nine square చేయొచ్చు. అలాగే ఇంకొంచెం అడ్జస్ట్మెంట్స్ చేసుకుంటే sixty one to sixty nine square కూడా ఈ మోడల్లో చేయొచ్చు. ఒకసారి sixty one to sixty nine కూడా ఈ మోడల్ ఎలా చేయాలో చూద్దాం. సిక్స్టీ వన్ స్క్వేర్, దీన్ని ఫిఫ్టీ ప్లస్ లెవెన్గా రాసుకోండి. సిక్స్టీ వన్ని ఫిఫ్టీ ప్లస్ లెవెన్ అనుకోవచ్చు. అప్పుడు మనం ట్వంటీ ఫైవ్ బేస్ చేసుకొని ఇందాకట్లాగే లెక్క చేయొచ్చు. సో ట్వంటీ ఫైవ్ రాసుకోండి. ఫిఫ్టీ కన్నా సిక్స్టీ వన్ లెవెన్ పెద్దది. సో ట్వంటీ ఫైవ్కి లెవెన్ యాడ్ చేయండి, లెవెన్ స్క్వేర్ పక్కన రాసుకోండి. Twenty five plus eleven thirty six, eleven square one twenty one. ఇక్కడ టూ డిజిట్స్ కన్నా ఎక్కువ ఉండకూడదు, అప్పుడు వన్ క్యారీ ఫార్వర్డ్ అవుతుంది. Thirty six plus one thirty seven, ఈ టూ వన్ మామూలే, త్రీ సెవెన్ టూ వన్ answer అవుతుంది. సిక్స్టీ టూ స్క్వేర్ చూడండి, దీన్ని ఫిఫ్టీ ప్లస్ ట్వెల్వ్గా రాసుకోవచ్చు. కాబట్టి ట్వంటీ ఫైవ్ని బేస్గా తీసుకుందాం. సిక్స్టీ టూ ఫిఫ్టీ కన్నా, ఇవన్నీ ఫిఫ్టీ కన్నా ఎక్కువ, ఫిఫ్టీని సెంటర్గా చేసుకోవాలి. ఫిఫ్టీ కన్నా ట్వెల్వ్ పెద్దది. Twenty five plus twelve bar twelve square, twenty ఫైవ్కి ట్వెల్వ్ యాడ్ చేస్తే thirty seven, twelve square one forty four. ఇక్కడ టూ డిజిట్స్ కన్నా ఎక్కువ ఉండకూడదు, వన్ క్యారీ ఫార్వర్డ్ అవుతుంది. ఇప్పుడు answer three seven double four అవుతుంది.
Sixty three square, దీన్ని ఫిఫ్టీని బేస్గా చేసుకుంటే ఫిఫ్టీ ప్లస్ థర్టీన్గా రాసుకోవచ్చు. సో ట్వంటీ ఫైవ్ తీసుకోండి, ఫిఫ్టీ కన్నా థర్టీన్ పెద్దది. Twenty five plus thirteen bar thirteen square, twenty five plus thirteen thirty eight, thirteen square one sixty nine. ఇక్కడ టూ డిజిట్స్ కన్నా ఎక్కువ ఉండడానికి వీల్లేదు, వన్ క్యారీ ఫార్వర్డ్ అవుతుంది. Answer three nine six nine అవుతుంది. అలాగే సిక్స్టీ ఫోర్ స్క్వేర్, దీన్ని ఫిఫ్టీ ప్లస్ ఫోర్టీన్ స్క్వేర్గా రాసుకోవచ్చు. సో ట్వంటీ ఫైవ్ని బేస్గా తీసుకోండి, ఫిఫ్టీ కన్నా ఫోర్టీన్ పెద్దది. Twenty five plus fourteen bar fourteen square, ఇది థర్టీ నైన్ అవుతుంది, ఇది వన్ నైంటీ సిక్స్. ఇక్కడ టూ డిజిట్స్ కన్నా ఎక్స్ట్రా డిజిట్ ఉంది, క్యారీ ఫార్వర్డ్ అవుతుంది. Four zero nine six answer అవుతుంది. సిక్స్టీ ఫైవ్ స్క్వేర్ చూద్దాం. ఫిఫ్టీతో కంపేర్ చేస్తే సిక్స్టీ ఫైవ్ ఫిఫ్టీన్ పెద్దది. ట్వంటీ ఫైవ్కి ఫిఫ్టీన్ యాడ్ చేసి ఫిఫ్టీన్ స్క్వేర్ పక్కనే రాద్దాం. ట్వంటీ ఫైవ్కి ఫిఫ్టీన్ యాడ్ చేస్తే forty, fifteen square two twenty five అవుతుంది. ఇక్కడ టూ డిజిట్స్ కన్నా ఎక్సెస్ ఉంటే క్యారీ ఫార్వర్డ్ చేస్తాం. Answer four two two five అవుతుంది. సిక్స్టీ సిక్స్ స్క్వేర్ చూద్దాం. ట్వంటీ ఫైవ్ రాసుకోండి. సిక్స్టీ సిక్స్ ఫిఫ్టీ కన్నా సిక్స్టీన్ పెద్దది. ట్వంటీ ఫైవ్కి సిక్స్టీన్ యాడ్ చేసి సిక్స్టీన్ స్క్వేర్ పక్కనే రాద్దాం. Twenty five plus sixteen forty one అవుతుంది. Sixteen square two fifty six అవుతుంది. ఇక్కడ టూ డిజిట్స్ కన్నా ఎక్స్ట్రా ఉంది, టూ క్యారీ ఫార్వర్డ్ అవుతుంది. Four three five six answer అవుతుంది. అలాగే సిక్స్టీ సెవెన్ స్క్వేర్ చూద్దాం. ట్వంటీ ఫైవ్ రాసుకోండి is equal to దగ్గర. సెవెంటీన్ పెద్దది ఫిఫ్టీ కన్నా. ట్వంటీ ఫైవ్కి సెవెంటీన్ యాడ్ చేయండి, సెవెంటీన్ స్క్వేర్ పక్కన రాసుకోండి. ఇది ఫార్టీ టూ, ఇది టూ ఎయిటీ నైన్. ఇక్కడ టూ డిజిట్స్ కన్నా ఎక్స్ట్రా ఉంటే క్యారీ ఫార్వర్డ్ అవుతుంది. Four four eight nine answer అవుతుంది. సిక్స్టీ ఎయిట్ స్క్వేర్ చూద్దాం. ట్వంటీ ఫైవ్ రాసుకోండి. ఎయిటీన్ పెద్దది ఫిఫ్టీ కన్నా. ట్వంటీ ఫైవ్కి ఎయిటీన్ యాడ్ చేసి ఎయిటీన్ స్క్వేర్ పక్కనే రాయండి. ఇది ఫార్టీ త్రీ, ఇది through three twenty four. Excess digit carry forward అవుతుంది. Answer four six two four అవుతుంది. Sixty seven square
Nine.
సిక్స్టీ నైన్ స్క్వేర్ చూద్దాం. ట్వంటీ ఫైవ్ కన్నా నైన్టీన్ పెద్దది. Sixty nine square nineteen greater than fifty, twenty five plus nineteen bar nineteen square, ఇది ఫార్టీ ఫోర్ అవుతుంది. ఇది three sixty one. Excess digit carry forward అవుతుంది, ఫోర్ సెవెన్ సిక్స్ వన్. ఈ రకంగా మనం కష్టపడి మల్టిప్లై చేయకుండా చాలా సింపుల్గా స్క్వేర్స్ చేయొచ్చు. ఒకటే గుర్తుపెట్టుకోండి, ఫార్టీ వన్ నుంచి సిక్స్టీ నైన్ దాకా కూడా ట్వంటీ ఫైవ్ని బేస్ చేసుకొని చేయాలి. అదొక ఫార్ములా గుర్తుపెట్టుకుంటే సింపుల్గా చేసేయచ్చు. కొంచెం ప్రాక్టీస్ చేస్తే ఇవి చూసి కూడా ఆన్సర్ చెప్పొచ్చు. డైలీ ఈవినింగ్ సిక్స్ పిఎంకి ఒక వీడియో అప్లోడ్ చేస్తాం. Ismart Maruthi Magics ఛానల్ని ప్రమోట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఎక్కువ మందికి షేర్ చేయండి. Competitive exams season daily six పిఎంకి షార్ప్గా వీడియో అప్లోడ్ అవుతుంది. Thank you.